కొనసాగుదాం. దేవుని వాక్యంలో నుంచి కీర్తనల గ్రంథము పదహారవ కీర్తన ఆరవ వచనం చదువుకుందాం. పదహారవ కీర్తన ఆరవ వచనం.
మనోహర స్థలములలో
మనోహరమైన స్థలములలో
నాకు పాలు ప్రాప్తించెను,
నాకు పాలు ప్రాప్తించెను,
శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను
శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను.
నాకు కలిగెను.
చాలు. ఉంది, ఆధ్యాత్మికమైన స్వాస్థ్యం ఉంది. తర్వాత స్థాయి స్థితిని బట్టి కూడా, అవసరతను బట్టి కూడా, పరిస్థితులను బట్టి కూడా స్వాస్థ్యమునకు హక్కుదారులు కాని వారు కూడా స్వాస్థ్యమునకు హక్కుదారులు అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఇలాగ మనం ఒకటి ఒకటి ప్రతి చిన్న విషయాన్ని విడమర్చి చెప్పుకుంటే మనకి ఇప్పుడు సమయం చాలదు. కానీ అలాగనే ఈ రోజుతోనే అయిపోయిన విషయం కాదు. కానీ మన జీవిత దినాల్లో అనేక సందర్భాల్లో అనేక సార్లు దైవ సేవకుల ద్వారా సంఘాల్లో కూడా మనం ఎన్నో విషయాలు వింటాం. కనుక ఎన్నెన్నో విషయాలు ఉన్నాయి దేవుని వాక్యంలో. ఎప్పుడు కూడా ఈ స్థలంలో ఉన్న ఈ కుటుంబ సభ్యులే కానీ సంఘ బిడ్డలు మనం అందరం జ్ఞాపకం చేసుకున్న ఒక విషయం ఏంటంటే, దేవుని వాక్యంలో ఒక మాటను కానీ మనం ధ్యానం చేయడం ప్రారంభించగలిగితే, గత దినాల్లో హాలిడేస్లో నేను ఇక్కడ ఉన్నటువంటి యవనస్తులతో కొన్ని వారాలు సమయాన్ని గడిపాను. వారికి చక్కగా బైబిల్ స్టడీ లాగా పెట్టి వాళ్ళకి ఒక మాట చెప్పాను నేను. ప్రతిరోజు ఉదయం సాయంత్రం మీరు బైబిల్ స్టడీ చేయాలి. చదవడం కాదు, స్టడీ, వాక్యాన్ని ధ్యానం చేయాలి. రెండోది ప్రార్థన చేయాలి. ప్రార్థన ఎలా చేయాలి? మామూలుగా చేయకూడదు. ఒక బాధ్యతాపరమైనటువంటి భారముతో ప్రార్థన చేయాలి. సో ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని గత దినాల్లో నేను తెలియజేయడం జరిగింది. కనుక ఎప్పుడు కూడా దేవుని వాక్యములో మనము వాక్యాన్ని ధ్యానం చేయ కుటుంబాల్లోనే కానీ లేకపోతే ఇంటిలో ఉన్న ఒక్కళ్ళైనా సరే దేవుని సన్నిధిలో ఒకళ్ళు ఒకసారి అడుగు పెట్టిన తర్వాత, నేను దేవుని బిడ్డని అనబడిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు దేవుని వాక్యాన్ని ఏం చేయాలి? అనుదినము ధ్యానించడం అలవాటు చేసుకోవాలి. సో ఈరోజు మనోహరమైనటువంటి స్థలము అనేటువంటి మాటను గురించి నేను ఎక్కువగా వాక్యాలు చూపించట్లేదు, కానీ మామూలుగా చెప్తాను. ఎందుకంటే చాలా కాలంగా మనకి చాలా రెఫరెన్స్లు కూడా తెలుసు. పాస్టర్ గారికి మా మాకే కాదు, విన్నటువంటి మీకు కూడా. ఇంకా చెప్పాలంటే చెప్పే పాస్టర్ గారి కంటే వినేవాళ్ళకి ఎక్కువ తెలుసు.
సో కాబట్టి మేమేం చేస్తామంటే ఎక్కువ శాతం వాక్యాలు చెప్పాల్సి వచ్చినా ఎక్కువ సిద్ధపడతా ఉన్నప్పటికీ మరలా వాక్యం చెప్పవలసి వచ్చి వస్తే మాత్రం మరలా అదే వాక్యాన్ని మేము ఏం చేయాలి, మళ్ళా రిఫరెన్స్ తీసి రాసుకొని పెట్టుకోవాలి. కానీ వినేటువంటి వాళ్ళు అలా కాదు. వాళ్ళలో ఎన్ని చోట్లకు వెళ్ళి ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా వాక్యాలు వినున్నారో అవన్నీ మ్యాక్సిమం జ్ఞాపకం. ఈ సాయంత్రం మనం జ్ఞాపకం చేసుకునే మొదటి విషయం, మనోహరమైన స్థలము అంటే అర్థం ఏంటిదంటే దేవుని వాక్యం ఐక్యపరచబడిన వ్యక్తిగా ఉండాలి. అప్పుడు అక్కడ ఏమంటుంది, యహమందు యహమందు ఒక వ్యక్తి దేవునితో ఐక్యపరచబడితే అది యహమందు అతనికి మేలు, పరమందు మనోహరం. అది చాలా ఉన్నతమైనది. మనోహరమైనటువంటి మాట అది చాలా ఉన్నతమైనటువంటి, అది ఇహ సంబంధమైనది కాదు. ఇహ సంబంధమైనది మేలుకరమైనదిగా మాత్రమే పరిగణించబడింది. కానీ మనోహరమైనది అంటే అది మానవాతీతమైనది. మనుష్యులకు, మనుష్యుల జ్ఞానమునకు, మనుష్యుల యొక్క స్థితి స్థాయికి మించినది. అయితే దేవుని వాక్యంలో ఐక్యత కలిగి ఉంటే మేలు మనోహరము అంటే భౌతికమైనటువంటి ఆశీర్వాదమును, పరసంబంధమైనటువంటి ఆశీర్వాదమును అక్కడ ఉంటుంది అని దాని అర్థం. ఆ కీర్తనలో, ఆ నూట ముప్పై మూడో కీర్తనలో అక్కడే ఆశీర్వాదము, శాశ్వత జీవం అనేటువంటి మాటలు వాడబడతా ఉంటాయి. హెర్మోను మంచుతో పోలుస్తాడు. మరి ఆ అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచుల వరకు దిగజారిన పరి పరిమళ తైలముతో పోల్చాడు.
అంగీల అంచు వరకు పరిమళ వలె
ఏ తైలము?
పరిమళ
కొబ్బరి నూనె, పామాయిల్ కాదు, పరిమళ తైలం. అది ఒక ఒక అద్భుతమైనటువంటి సువాసన. ఈ రోజుల్లో టెక్నాలజీ డెవలప్ అయ్యి సన్నిధి యొక్క అనుభవం. నేను ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తూ బైబిల్ డిక్షనరీలో దాని గురించి కొంచెం లోతుగా వెళ్ళి చూస్తే ఐక్యత అనేది దేనితో పోల్చాడు అంటే అది క్రీస్తు శరీరమునకు సాదృశ్యమైనటువంటి సంఘమునకు మాత్రమే అది సాధ్యము అని రాయబడింది. ఒక కొటేషన్ రాశాడు ఆ వ్యాఖ్యానకర్త. క్రీస్తు శరీరము అని చెప్పబడుతున్నటువంటి సంఘం ఏదైతే ఉందో, ఈ రోజుల్లో చాలా సంఘాలు ఉన్నాయి, కానీ సంఘాల్లో క్రీస్తు శరీరమునకు అనుకూలమైనటువంటి నడవడిక లేదు, వాక్యానుసారమైనటువంటి ప్రవర్తన లేదు.
ఒకవేళ అలాంటిది ఏ సంఘములోనైతే ఉంటుందో ఖచ్చితంగా ఆ సంఘములో ఏముంటదని భక్తుడు నూట పదమూడో నూట ముప్పై మూడో కీర్తన గురించి వ్యాఖ్యానకర్త ఏమని రాశాడు అంటే, ఈ పరిమళ తైలము యొక్క అనుభవం ఎక్కడ ఉంటుంది అంటే నిజముగా క్రీస్తు శరీరమునకు మాదిరిగా ఉన్నటువంటి సంఘము ఏదైతే ఉంటుందో ఆ సంఘంలోనే అలాంటి అనుభవం ఉంటుంది.
సైకోతరులు.
ఏంటి ఇంతకీ ఆ పరిమళ తైలము యొక్క అనుభవం ఏంటిది అంటే, క్రీస్తు ఆయన ఈ లోకంలో తన శరీరాన్ని మన కొరకు బలిగా అర్పించాడు, బలి పశువుగా అప్పగించాడు. మన కొరకు తన తన జీవితాన్ని, తన జీవాన్ని, తన శరీరాన్ని, ఆయన ప్రాణాన్ని లేక ఆయన రక్తాన్ని దారబోసి మనకు అప్పగించుకున్నాడు ఆయన. దేనికోసం? దేనికోసం? మనం అందరము క్రీస్తుతో ఐక్యపరచబడి పరిమళ తైలము వంటి అనుభవాన్ని కలిగి ఉండాలని. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.